Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి మేము వైజాగ్ వెళ్తున్నామని పాస్ట్ వీడియోలో చెప్పాం కదా. ఇది మేము ట్రైన్ అనేది ఎక్కేసాము, గోదావరి ఎక్స్ప్రెస్. ఇక్కడ మా గాయత్రి చేష్టలు అన్నీ ఇన్ని లేవు. అంటే ట్రైన్ ఎక్కాక పిల్లలతో ఎలా ఉంటుంది అనేటటువంటిది ఈ వీడియో షేర్ చేద్దాం అనిపించింది. అండ్ కొన్ని నా ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేద్దాం అనిపించింది. మైథిలితో చిన్నప్పుడు వెళ్తే పెద్ద ఇబ్బంది ఉండేది కాదండి. కిటికీ పక్కన ఉంటే అటు ఇటు చూసుకునేది, ఊరుకునేది. ఇది అలా కాదు, చూడండి ఎలా ఎక్కేస్తున్నది, అస్సలు భయం అనేది లేదు ఈ పిల్లకి. అలాగే ఇంకా మైథిలి కామ్గా కూర్చున్నా ఇది కూర్చొనివ్వదు అనమాట. సో గాయత్రి కొంచెం హైపర్ యాక్టివ్ బేబీయే. సో దాన్ని హైపర్ యాక్టివ్నెస్ని నేను బయట నుంచి అంటే బయట కనిపించే కొంచెం యానిమల్స్ అని అవన్నీ చూపించడానికి చాలా ట్రై చేశాను. దీనికి కొత్తవి నేర్పిద్దాము అనేసి, వర్డ్స్ మనం మాట్లాడుతుంటే అది మాట్లాడుతూ ఉంటుందని చెప్పేసి. బట్ ఎక్కడ అది అసలు తగ్గేదే లేదన్నట్టుగా బిహేవ్ చేసింది. దాని తర్వాత మైథిలిని మరి కొంచెం దీన్ని ఎంగేజ్ చేయకపోయినా పర్వాలేదు, దీన్ని ఎంగేజ్ చేయాలి కదా అని చెప్పేసి ట్రైన్ మూవ్ అవుతున్నంతసేపు దీన్ని అబాకస్, నేను ఆల్రెడీ అబాకస్ గురిలో కూడా జాయిన్ చేశానండి. దాని గురించి కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో ముందో వెనుకో వస్తుంది. అవి ఎందుకు నేను జాయిన్ చేశాను అనేటటువంటిది కూడా మీకు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఆ వీడియోస్లో చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ దాన్ని ఇది ఒక రీల్ అనమాట. ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం మేము వీడియో షూట్ చేసాము, అది ఇక్కడ పోస్ట్ చేశాను. రీల్ అనేటటువంటిది నా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో ఉంటుంది, నా ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి చేయకపోతే. ఇక్కడ నేను వీళ్ళకి ట్రైన్లో మరి దీనికి ఏం తోచదు కనుక అబాకస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో అబాకస్ క్వశ్చన్స్ అనేటటువంటివి, మ్యాథ్స్ క్వశ్చన్స్ అనేటటువంటివి కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. సో మేము ఆల్మోస్ట్ వైజాగ్కి దగ్గరలో ఉన్నాము, బయట ఉన్నాము, స్టేషన్కి ఒక 2 to 3 kilometres దూరంలో ఉన్నాము. సో అలా క్వశ్చన్స్ అందరం ముగ్గురం లేచిపోయామన్నమాట. పాప పిల్లలు కూడా త్వరగానే లేచారు. సో అబాకస్ క్వశ్చన్స్ అనేవి రిపీట్ చేస్తూ ఉంటాను. ఇదే మనము రోడ్డు ట్రావెల్ చేస్తే నేను బండి అంటే మనకి ఏదైనా వెహికల్ మీద పెద్ద పెద్ద లారీస్ వెహికల్ వెళ్ళేటప్పుడు వెహికల్ మీద ఉండే ఫస్ట్ 2 లెటర్స్ ఉంటాయి కదా, లైక్ రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళవి. ఎగ్జాంపుల్ చెప్తాను. ఏపీ ఉందనుకోండి ఆంధ్రప్రదేశ్, టీఎస్ ఉందనుకోండి తెలంగాణ, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ తాలూకా ఆర్టీఓ నంబర్స్ ఉంటాయి కదా, వాటిని బట్టి తనని స్టేట్స్ అనేది ఐడెంటిఫికేషన్ చేయమని చెప్తున్నాను అనమాట. అవి నేర్పిస్తున్నాను. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు తనకు తెలుసు. ఇంకొన్ని చాలా కొన్ని తనకు తెలియని ఉన్నాయి, అవి కూడా తను అవి వెహికల్ చూసినప్పుడు చూసి గుర్తుపెట్టుకునేలాగా నేను అనేది ఇప్పుడు తనకి, ఎందుకంటే మనం స్టేట్స్ పేర్లు కూడా చెప్పగలుగుతాము, గుర్తుపెట్టుకోవడం కష్టము. బట్ ఇది వెహికల్ మీద ఈజీగా నేర్చుకుంటుంది అనేటటువంటిది నా ఎక్స్పీరియన్స్ అన్నమాట. దాని తర్వాత నేను ఇంకా అట్లాగే ట్రైన్లో కాంటినెంట్ నేమ్స్ అని, ఓషన్స్ నేమ్స్ అని, ప్లానెట్స్ నేమ్స్ అని ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్వన్నీ కూడా తనకి చెప్పి జర్నీని బోర్ కొట్టగించకుండా తనకైతే చేస్తాను. ఈవెన్ ఇంకేమైనా వర్క్‌ను తనదేమైనా వర్క్‌కి సంబంధించిందంటే స్కూల్ వర్క్స్ ఏమైనా అలాంటివి ఉంటే కూడా అవి జస్ట్ ఓరల్‌వి అడుగుతూ ఉంటాను. బట్ సాధ్యమైనంత వరకు స్కూల్ సబ్జెక్ట్స్‌ని ఎప్పుడు బయటికి తీసుకురాను. ఈ అబాకస్ కూడా ఎందుకంటే దాని ఫ్లో మిస్ అవ్వకూడదు. ఎంత ప్రాక్టీస్ చేస్తే అది అంత బాగా వస్తుంది. అందుకోసం అనేసి దాని ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా! సో, అందుకోసమని ఆ ప్రాక్టీస్ అలా చేయిస్తూ ఉంటాను. సో, ఆల్మోస్ట్ మేము స్టేషన్ బయటనున్నాము. అసలు మేము వైజాగ్ ఎందుకు వచ్చాము అనేటటువంటిది లాస్ట్ వీడియోలోని చెప్పలేదు. ఈ వీడియోలో కూడా నేను చెప్పట్లేదు మీకు. సో, నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను. అండ్ చాలా పెద్ద అప్డేట్స్ కూడా చాలా పెద్ద అప్డేట్స్‌తో కూడిన ఒక వీడియో కూడా మీకు వస్తుంది. అవి నెక్స్ట్ అంటే నేను ఆ వీడియో పరంగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో, ఫైనల్‌గా మేము స్టేషన్‌లోకి ఎంటర్ అయిపోయాము. గోదావరి ఎక్స్‌ప్రెస్ అనమాట. సో, ఇక్కడ దిగేసిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళలేదనమాట. మా అత్తయ్య గారిది ఇక్కడే వైజాగే. కానీ నేను మా అత్తగారి ఇంటికి వెళ్ళలేదు. ఎందుకు అనేటటువంటిది చెప్పను. చెప్పాను కదా! చిన్న సస్పెన్స్ ఉంది. సో, ఆ సస్పెన్స్‌ని అలాగే ఉంచాలి అనుకుంటున్నాను. అందుకని చెప్పట్లేదనమాట. సో, ఇక్కడ మేము స్టేషన్‌లోనే రిఫ్రెషింగ్ రూమ్, రిటైరింగ్ రూమ్ ఉంటుంది కదా! సో, అది తీసేసుకున్నాము. అది తీసుకొని రిఫ్రెష్ అయిపోయి బయటికెళ్ళామనమాట. సో, ఆ రూమ్ అది ఎలా ఉంది అనేటటువంటిది మీకు చూపిస్తానండి. ఒకసారి చూసేసేయండి. అండ్ మైథిలికి స్టామినా చాలా ఉంటుంది. లైక్ ఏంటంటే తను ఎంత దూరమైనా నడవగలదు. అండ్ ఏదైనా పని చేయడానికి ఇప్పుడు బ్యాగ్ లాంటిది ఏదైనా ఇచ్చామనుకోండి, తనది మోసినా సరే బరువుగా ఫీల్ అవ్వదు. అంటిల్ అండ్ అన్‌లెస్ ఇంకొకరు ఆ పని చేయగలుగుతారు. అంటే ఇప్పుడు నేను తనతో స్కూల్‌కి వెళ్ళాననుకోండి, పక్కన నేను కనిపిస్తాను కనుక అమ్మ నువ్వు బ్యాగ్ పట్టుకో అంటుంది. లేకపోతే తన బ్యాగ్ తనైతే మామూలుగా అయితే క్యారీ చేసుకోగలదు. అండ్ బట్ ఇంకోటి కరాటే వాళ్ళని నా వీడియోస్‌లో చెప్పలేనిది ఇప్పుడు చెప్తున్నాననమాట. కరాటే సార్ ఏమన్నారంటే, తనకి ఫుడ్ అనేటటువంటిది న్యూట్రియంట్స్ అనేటటువంటివి చాలా తక్కువ ఉన్నాయని అన్నారు. సో, అవి పెంచమని చెప్పారనమాట. ఇక్కడ రిటైరింగ్ కాస్ట్, రూమ్స్ కాస్ట్ మనకి ఏసీ, నాన్ ఏసీ ఇలా డివైడ్ చేసి ఉంటుంది. ఉంటే నేను అక్కడ మీకు చిన్న ఇమేజ్‌లో పెడతాను. అండ్ ఎంత కాస్ట్ అవి ఎంతున్నాయి ఏంటి అనేటటువంటిది. జనరల్‌గా రిటైరింగ్ రూమ్స్ అయితే మేము తక్కువ తీసుకోవడం. అది వైజాగ్‌లో అయితే ఇంకా తక్కువ. ఎందుకంటే బేసే వైజాగ్ అయినప్పుడు ఇంకా రిటైరింగ్ రూమ్స్ తీసుకునే పని ఉండదు కదా! సో, ఇక్కడ రూమ్ టూర్ అనేది చూపిస్తున్నాను. బెడ్ ఇచ్చాడు. నార్మల్ బెడ్‌గానే ఉంది. పెద్దగా ఏం లేదు. రూమ్ అయితే కాస్ట్ పెద్ద ఇదైన ఏం లేదనమాట. వాష్‌రూమ్ పెద్దదే ఇచ్చాడు. హాట్ వాటర్ ఉంది. సో, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే రిటైరింగ్ రూమ్స్‌లోని 8 to 8 తీసుకోవాల్సి వస్తుంది. మాకేమో ట్రైన్ 6:00 వచ్చింది. ఇక్కడ రూమ్ ఏమో 8కి ఇచ్చాడు. సో, ఈ 2 అవర్స్ మేము బయట కూర్చున్నాము. ఖచ్చితంగా 8 అంటే 8కి ఇస్తానన్నాడు. మేము మామూలుగా మొత్తం ఫ్రెష్ అప్ అదంతా అయిపోయాక రిటైరింగ్ రూమ్ అక్కడ వాళ్ళకి కీస్ ఇచ్చేసి మేము ఇక్కడ బయటకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ బయట స్టేషన్ దగ్గర కూడా ఇలా ఉండేసరికి అమ్మ నేను ఫొటోస్ దిగుతాను రాకెట్ దగ్గర అది ఇది అనింది. సరే దిగానన్నాము. ఫైనల్గా మేమైతే స్టేషన్ బయటికి వచ్చేసామండి. స్టేషన్ బయట నుంచి ఇప్పుడు ఆటో మాట్లాడుకొని టిఫిన్ చేయడానికి ఫస్ట్ వెళ్తున్నాము. సో అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ అనేటటువంటిది రివీల్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాము ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఆల్మోస్ట్ రివీల్ అయిపోతుంది అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you.